మరి ఈ రోజున ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మా కుటుంబం మీద నమ్మకంతో కానీ, అలాగే బడేటి బుజ్జి గారు చేసిన సేవలు కానీ గుర్తించి మళ్ళీ మా కుటుంబానికి ఏదైతే ఉమ్మడి అభ్యర్థిగా మరి నన్ను ప్రకటించడం జరిగిందో ముందుగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. తప్పనిసరిగా నేనేదైతే కష్టపడ్డానో, నేనేదైతే కార్యక్రమాలు చేశారో ముఖ్యంగా అదంతా కూడా లోకేష్ గారు గుర్తించారు. తప్పనిసరిగా నువ్వైతే విజయం సాధిస్తావని చెప్పి ఆయన నమ్మకం కలిగించుకున్నారు. నేనేదైతే ప్రజెంటేషన్ చేశానో దాన్ని ఆయన నమ్మారు. ప్రజల విశ్వాసాన్ని మా కుటుంబం చూరగొన్నదనేది ఆయన ఏదైతే నమ్మి నన్ను ప్రకటించారో దాన్ని ప్రజలకి నేను వమ్ము లేకోకుండా సేవ చేయవలసిన అవసరం నా మీద ఉంది. అలాగే నా కార్యకర్తలు కూడా ఇవాల్టి వరకు నాలుగున్నర సంవత్సరాల్లో బుజ్జి గారి మీద అచంచలమైన విశ్వాసంతో నాకు వెన్నంటి నడిపించారు. వాళ్ళ కష్టం కూడా ఇందులో ఉంది. ఇవాళ మొదటి లిస్టులోనే నా పేరు ప్రకటించడం అనేది చాలా గర్వంగా ఉంది నాకు. ఎందుకనంటే బడేటి బుజ్జి గారు చేసిన సేవలు కానీ, మా కుటుంబం పట్ల వాళ్ళకున్న విధేయతను కానీ నేను రేపొద్దున వాళ్ళకి రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనికి ఒక కానుకగా, ఎందుకనంటే అత్యధిక మెజారిటీతో ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకనంటే బడేటి బుజ్జి గారికి అంకితం ఇవ్వాలి ఆ విజయాన్ని. అలాగే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ విజయాన్ని ఒక కానుకగా ఇవ్వాలి. అలాగే నా కార్యకర్తలు ఏదైతే వెన్నంటి నాతో నడిపిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ పత్రికా సమావేశం ద్వారా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంతకింత మరి రేపు రెట్టింపు ఉత్సాహంతో, ఏదైతే టిక్కెట్ వచ్చిందన్న ఉత్సాహంతో టిక్కెట్ వచ్చటమే విజయం అనుకోకుండా తప్పనిసరిగా ఆ విజయం అనేది చిరస్థాయిలో బడేటి కుటుంబానికి ఏలూరు చరిత్రలో ఎంత చరిత్ర ఉందా అని చెప్పుకునేటట్టుగా వాళ్ళందరూ కూడా కృషి చేయాలని సందర్భంగా వాళ్ళందరినీ కూడా కోరుకోవడం. ఏదైతే మాతో అన్నింటికి కూడా సహకరిస్తానే ఉన్నారు, ఏదైతే టిక్కెట్ ఆశించి ఉన్నారో నాయకుల్ని వాళ్ళని కూడా కలవటం జరుగుద్ది. అందరం కూడా కలిసి ఐకమత్యంగా, ఎందుకంటే ఉమ్మడి వేదికల ద్వారా రెండు మూడు వేదికల ద్వారా అనుకున్నాం, ఎవరో ఒకరు త్యాగం చేయాలి అని అనుకున్నారు. తప్పనిసరిగా ఏదైతే ఒక ఒకరు త్యాగం చేశారో వాళ్ళకు కూడా రేపు భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మేము కూర్చుని తప్పనిసరిగా వాళ్ళకి కూడా న్యాయమైన ఏదైతే ఉందో వాళ్ళకు కూడా పదవులు ఇవ్వడం అనేది జరుగుతాయని ఇంతకుముందే చెప్పారు. తప్పనిసరిగా ఏదైతే నామినేటింగ్ పదవులు ఉన్నాయో అవి కూడా జన సైనికులకి, అలాగే జన సైనికులు ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చారు కూడా అవి కూడా నేను నెరవేరుస్తానని ఇంతకుముందే చెప్పాను. తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ హామీ ఇచ్చిన, జనసేన హామీ ఇచ్చిన అది మా బాధ్యత. ఉమ్మడి అభ్యర్థిగా అలాగే ఉమ్మడి నాయకులుగా ఆ బాధ్యతను మేము నెరవేర్తిస్తామని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
హే, అన్ని రాసావుగా?
అన్నీ రాసావుగా?
అమ్మాయిలు, ఇందాక లిస్ట్లో అగరబత్తులు చెప్పడం మర్చిపోయాను, రాశారుగా?
మేమేం చిన్నపిల్లలం కాదమ్మా. వనమూలికలతో తయారు చేసే అగరబత్తి మన అంబికానే కదా.
మ్మ్, ఇది వెలిగిస్తే మనకు మంచిది, మన ఇంటికి మంచిది.
అంబికా దర్బార్ బత్తి.